టీడీపీ సీనియర్ నేత మాజీ పెన్నా డెల్టా చైర్మన్ ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి నివాసం వద్ద నూతన సంవత్సరం ఘనంగా వేడుకల్లో నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి రావడంతో ఆయనకి గజమాలలతో సత్కరించిన నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించి ఎమ్మెల్యేకు కానుకగా ఇస్తామన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
రమణారెడ్డి ముందుకురా. తీసేసావా?
వర్ధిల్లాలి గోవిందుడి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోవిందుడి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోవిందుడి గారి నాయకత్వం.
అబ్బా దాన్ని కూడా రాని మాల రెండు రైని ఉండు ఉండు, అది కూడా రాని మా, అది కూడా రాని. ఒక్కరు వెనక్కి జరుపుకోండి, వాడు వెనక్కి. అన్న ఉందిలే అన్న, అట్టే ఉండన్నా. మహేషా మహేషా రమణారెడ్డి ఆ మాల కూడా బేబీ బాగుంది. అంటే పట్టుకోండి అన్న, వాళ్ళ వర్క్లు పెట్టుకోండి అన్న. బా బాబా కొంచెం వచ్చేమ్మా.
మళ్ళా ఏంటి మనం నా వాయిస్ ఏమన్నా ఈరోజా? ఏదో శుభాభినందనలు చెప్పవా?
అన్న ఒక్క నిమిషం, చిలక చిలక ఒక్క నిమిషం ముందు. సైలెంట్ చెప్పు.
యాదవ్ అందరూ మన వాళ్ళు, అందరూ యాదవ్.
అందరికీ నమస్కారం.
అన్న ఒక నిమిషం ఉండు, అందరూ
nellore పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మరి మా ప్రియతమ నేత కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి, మా ప్రియతమ నేత పెద్దలు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి nellore పార్లమెంటు సభ్యులు మరియు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు కోవూరు శాసనసభ్యులు, మరి అలాగే మా సీనియర్ నాయకులు ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, కోడూరు కమలాకర్ రెడ్డి గారు, అనేక మంది మా నగర అధ్యక్షులు, అనేక రకాల తెలుగుదేశం పార్టీలో కీలక బాధ్యతలు వహిస్తున్నటువంటి అందరికీ మరి మా కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు మా మేడం గారి ఆధ్వర్యంలో నూతన సంవత్సరం వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు.
రండి, అందరూ వచ్చి రండి, అరబాగండి రా.
అందరికీ బుచ్చిరెడ్డిపాలెం నగరం మండలానికి, కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరి ఆధ్వర్యంలో పురోగతి సాధించి అభివృద్ధి పదంగా కోవూరు నియోజకవర్గం రాష్ట్రంలో ప్రథమంగా నిలవాలని ఈ నూతన సంవత్సరంలో మంచి ప్రగతి సాధించాలని కోరుకుంటూ సెలవు.
సందర్భంగా మా ప్రియతమ నాయకులు, పార్లమెంటు సభ్యులు, గౌరవనీయులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ముప్పై ఆరు సంవత్సరాలుగా ఈ తెలుగుదేశం పార్టీకి ఈ మండలంలో మంచి కానీ చెడు కానీ అన్నీ కూడా తనే చూసుకుంటా ఉన్నాను. ఇప్పుడు రాబోయే ప్రతి ఎన్నికల్లో కూడా ప్రతి ఎన్నికని అందరి సహకారంతో తెలుగుదేశం పార్టీ విజయానికి మా శాసనసభ్యురాలు అండదండలతో ఆమెకి అన్ని సెగ్మెంట్లు కూడా కానుక ఇచ్చేదానికి మేమందరం రేయింబవళ్ళు శ్రమిస్తామని తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా మండలంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు కూడా ఎక్కడ భేదాభిప్రాయాలు లేకుండా సీనియర్గా అందరినీ ఈరోజు మా పార్టీలోకి అనేక మంది ఈరోజు మా ఎమ్మెల్యే అనే గౌరవంతో పార్టీలో చేరున్నారు. వాళ్ళందరూ కూడా క్షేత్రస్థాయిలో ఒకవేళ ఆమె పని ఒత్తిడి వల్ల కొన్ని ఇబ్బందులున్నా క్షేత్రస్థాయిలో అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ నూతన సంవత్సరంలో రాబోయే ఎన్నికలందరినీ ఆమెకి కానుక సమర్పిస్తానని తెలియజేస్తున్నాను. ఓ టిఫిన్ చేసిన చూడు ఇద్దరా మాజీ మిత్ర.
అమ్మాయిని కూడా రమ్మని, సెక్రటరీ కూడా. మేడం రండి మేడం, ముందుకు రా మేడం. ఓ అంత వద్దులే, వంగ మరి నడుము మరి.